సరే, డెఫినెట్గా ఇది హత్య అని అనుకోవచ్చా లేదా ఏమన్నా అనుకోకుండా యాక్సిడెంట్ అయింది అనుకోవచ్చు?
మేమైతే హత్య అని అనుకుంటున్నాము.
ఓకే.
ఎందుకంటే మంచిగా ఉన్న వ్యక్తి, మంచి ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఆ విధంగా సింపుల్గా పడిపోతారని చెప్పి ఎవరైతే ఊహించారు ఫస్ట్.
ఓకే.
ఆ తర్వాత పక్కన అది ఒక వీడియోలో చూసినటువంటి దాంట్లో పక్కన కట్టెలకి రక్తం ఉన్నటువంటి దాంట్లో, అందులో ఇక్కడ మన భుజం మీద మన హార్ట్ దగ్గర ఆ యొక్క మచ్చ, ఏది ఒక బూటు మచ్చ, ఇవన్నీ కూడా మరి ఎంక్వైరీలో తేలాల్సినటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి 100% హత్య అని అనుకుంటున్నాం.
ఓకే. పోలీసుల వరకు ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం ఇచ్చారు సార్ మీ వరకు, అంటే మీ సన్నిహితుల వరకు?
ఏపీలో జరిగింది, అది రాజమండ్రి పరిధిలో జరిగినటువంటి విషయం. మేము టీవీలో తర్వాత మా వాళ్ళతోటి ఫోన్లో సంప్రదింపులు ఇవన్నీ జరిగినటువంటి దాంట్లో బట్టి చూస్తే ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్ట్స్ రాలేదు. మరి అందులో ఏ విధంగా వారు పోలీసు వారు దాన్ని తారుమారు చేస్తారో మాకు అర్థం కావట్లేదు.
ఓకే.
కాబట్టి తప్పకుండా ఈ సిబిసిఐడికు ఏదైనా ఒక మంచి సంస్థకి ఇస్తే బాగుంటుంది, దర్యాప్తు చేస్తే బాగుంటుందని చెప్పేసి మా ఆలోచన.
ఎందుకు ప్రవీణ్ గారికి హత్య చేయడం గల కారణాలు ఏమంటారు?
మా సమాజం కోసం కొట్లాడాడు, మా క్రిస్టియన్ సమాజం కోసం ఆయన పోరాడాడు, ఆయన ఒక పోరాట యోధుడిగా చనిపోయాడు ఈరోజు. ఎందుకంటే ఆ క్రిస్టియన్ కమ్యూనిటీలో 90 లక్షల మంది ఉన్నారు రాష్ట్రంలో.
ఓకే.
90 లక్షల మందిలో 90 లక్షల సమాజం కోసం ఆయన ఒక్కటే ఒంటరిగా పోరాడాడు.
ఓకే.
అందుకోసం ఆ సంఘ విద్రోహ శక్తులు ఉంటాయి కదా, వాళ్ళు ఇతను మంచి వాక్యం ఉంది, మంచి వాక్తుర్యం ఉంది, మంచి తెలివి, మంచి మేధావి, మా యొక్క బైబిల్ గ్రంథమే కాదు అన్ని గ్రంథాలకు మంచి పట్టున్న వ్యక్తి.
ఓకే.
కాబట్టి అలాంటి వ్యక్తిని పక్కకు తీపిచ్చేస్తే వాళ్ళకి మేలవుతుందనే ఉద్దేశంతో కూడా చెప్పి వచ్చి ఉండొచ్చు.
ఓకే. మరి ఇప్పుడు ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు? అంటే ప్రవీణ్ గారు ఆత్మ సాధించాలంటే ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు?
100% న్యాయం కోరాలని కోరుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో అది సిబిసిఐడి కానీ వేరే మంచి సంస్థలకు ఇచ్చి మంచి దర్యాప్తు చేయించి కఠినమైన శిక్ష విధించాలని కోరుతున్నాం. వాళ్ళకి
అంటే చంద్రబాబు గారు కూడా రెస్పాన్స్ అవ్వడం కూడా జరిగింది, దాని మీద మరి మీ అభిప్రాయం ఏంటి?
రెస్పాన్స్ ఇస్తున్నారు కానీ రిజల్ట్ రావట్లేదు కదా.
ఓకే.
రెస్పాన్స్ ఇస్తూ ఉన్నారు కానీ రిజల్ట్ రావాలి కదా.
ఓకే.
స్పాట్లోకి మాజీలు వచ్చారు కానీ ప్రజెంట్ మంత్రులు ఎవరు రాలేదు కదా.